సంగారెడ్డి జిల్లా కంకోల్ చెక్పోస్ట్ వద్ద ఎనభై మూడు పాయింట్ నాలుగు కిలోల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. అక్రమంగా గంజాయి తరలిస్తున్న వాహనం సీజ్ చేశారు. మొత్తం గంజాయి విలువ ముప్పై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షలు ఉంటుందని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తెలిపారు. ఏవోపీ నుంచి మహారాష్ట్రకు తరలిస్తుండగా పట్టుకున్నట్లు అధికారులు వెల్లడించారు. చిత్తూరు జిల్లాకు చెందిన వ్యక్తిని అరెస్ట్ చేశారు. గంజాయి పట్టివేతకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శతకోటి ఉపాయాలకు అనంతకోటి మార్గాలు అనే చందంగా ఈ సంగారెడ్డి జిల్లా కంకోల్ టోల్ ప్లాజా వద్ద భారీగా ఈ గంజాయిని పట్టుకున్నారు. ఈ గంజాయి స్మగ్లర్లు మొత్తంగా ఈ సరికొత్త విధానంలో అయితే ఈ తరలింపును కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికే వివిధ రూపాల్లో మొత్తంగా ఈ మనం ప్రస్తుతం Sangareddy excise and enforcement direct office వద్ద ఉన్నాం. ఇక్కడికైతే నిన్న రాత్రి ఈ మొత్తం ఎనభై మూడు పాయింట్ నాలుగు కిలోల గంజాయిని అయితే ఈ వాహనం ద్వారానే తీసుకొచ్చారు. ఇది సఫారీ, టాటా సఫారీ బండి. అయితే ఇది ఎంపీ మొత్తం యాభై మూడు C A twenty nine six five అనే నెంబర్ కలిగిన మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి వాహనం. ఈ సఫారీ వాహనం భారీ ఎత్తున గంజాయిని అయితే తరలిస్తూ ఉన్నారు సరికొత్త విధానంలో. మొత్తంగా దీన్ని ఒకసారి మనం లోపలికి వెళ్ళి పరిశీలించినట్లయితే ఈ రెండు క్యాబిన్లు అయితే సపరేట్గా సినిమా ఫక్కీలో అయితే ఇటువంటి ఈ మొత్తంగా ఈ క్యాబిన్లోనే మొత్తం గంజాయిని అయితే తరలిస్తూ ఉన్నారు. ఐదు కేజీలు, రెండు కేజీలు గ్రాముల్లో ఈ ప్యాకెట్లు అయితే తర్వాత తయారు చేసి దీంట్లో తయారు తరలిస్తూ ఉన్నారు. మొత్తం ఈ క్యాబిన్ ఎటువంటి అనుమానం రాకుండా పోలీసులకు ఈ క్యాబిన్ ఈ రెండు క్యాబిన్ని తయారు చేయించారు ప్రత్యేకంగా. దీంట్లో వరుసగా ప్యాకెట్లు అయితే నింపారు. పైన ఈ ఈ రేక్ అయితే మూసివేసినట్లయితే కనిపించకుండా ఉంటుంది. అయితే దానిపైన ఈ క్లాత్ని కప్పేసేసి ఎటువంటి అనుమానాలు రాకుండా కూడా ఈ గంజాయిని అయితే తరలిస్తూ ఉన్నారు. మొత్తం ఈ సీట్ల కింద మనుషులు కూర్చుంటే పైన ఎవరికి అనుమానం రాకున్నటువంటి ఈ గంజాయి రవాణా అయితే సరికొత్త విధానంలో ఈ స్మగ్లర్లు తీసుకొచ్చారు. ఈ గంజాయి తరలింపుకు కంకోల్ టోల్ ప్లాజా వద్ద అయితే ఈ ఎన్ఫోర్స్మెంట్ అండ్ ఎక్సైజ్ అధికారులు భగ్నం చేశారని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఈ చిత్తూరు జిల్లా పుంగనూరుకు చెందినటువంటి అష్రఫ్ అనే వ్యక్తి ఈ గంజాయి తరలిస్తున్నట్లు కూడా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. మొత్తంగా ఈ మొత్తం పట్టుకున్న గంజాయి విలువ ముప్పై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షలుగా ఉంటుందని ఇప్పటికే అంచనా వేశారు. దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఈ ఈ కారు మొత్తంగా ఎంపీ, ఎమ్మెల్యే అటువంటి పై స్థాయి వ్యక్తులే వాడతారు కాబట్టి దీంట్లో ఎటువంటి తనిఖీలు జరగవు అన్న ఉద్దేశంతో ఈ స్మగ్లర్లు అయితే ఈ ఈ వాహనాన్ని ఎంచుకున్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తంగా ముత్తంగి హైవే ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఈ సంగారెడ్డి మీదుగా ఈ కంకోల్ టోల్ ప్లాజా దాటినట్లయితే అటు మహారాష్ట్ర వైపుకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మొత్తంగా ఈ స్మగ్లింగ్ అయితే సినిమా ఫక్కీలో నిర్వహించారు. మొత్తం ఎనభై మూడు పాయింట్ మూడు కిలోల గంజాయి ప్యాకెట్లను అయితే ఈ వాహనంలోనే తరలిస్తూ ఉన్నారు. దీని విలువ ముప్పై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షలుగా ఉంటుందని ప్రాథమికంగా అంచనా వేశారు. మొత్తం చిత్తూరు జిల్లా పుంగనూరుకు చెందినటువంటి అష్రఫ్ అనే వ్యక్తిని ఈ ఈ గంజాయి తరలింపులో అనుమానితుడిగా తీసుకుని పరిశీలించగా అతను మొత్తం ఈ ఒప్పుకున్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మహారాష్ట్ర వైపుగా ఈ గంజాయిని తరలిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ మొత్తం సంబంధించినటువంటి వివరాలను ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మరికొద్ది సేపట్లో మీడియాకి వివరించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ మహేష్తో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి.